ఆర్టీసీ కాంప్లెక్స్ ఏఎన్ఎల్ కొరియర్ పార్సెల్ సర్వీస్ పాయింట్లో బాంబు పేలుడు, నలుగురికి తీవ్ర గాయాలు, క్షతగాత్రులను స్థానిక జిల్లా ఆసుపత్రికి తరలింపు. క్షతగాత్రులను పరామర్శించిన ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర. పార్సెల్ సర్వీసులో ప్రమాదకరమైన మందుగుండు సామగ్రి బుక్ చేయడం సరికాదు, ఇటువంటి దుశ్చర్యకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటాం. ఆర్టీసీ కాంప్లెక్స్ లో జరిగిన మందుగుండు సామగ్రి పేలుడు సంఘటన దురదృష్టకరం, ఆవేదన వ్యక్తం చేసిన పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర. ప్రతిరోజు వివిధ ప్రాంతాల నుంచి ప్రజలకు అవసరమైన ఉపయోగమైన వస్తువులను అతివేగంగా రవాణా చేసేందుకు పార్సెల్ సర్వీసులను పనిచేస్తున్నాయని, అటువంటి పార్సెల్ సర్వీసులు నిషేధిత వస్తువులను రవాణా చేసి ప్రజల ప్రాణాలకు హాని కలిగించే విధంగా చేయడం ఎంతవరకు సమంజసం కాదని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో గల పార్సెల్ సర్వీస్ కార్యాలయంలో హఠాత్తుగా ఓ పార్సెల్ పేలడంతో అక్కడ పనిచేస్తున్న ఖలాసీ సిబ్బంది తీవ్ర గాయాల పాలయ్యారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే హుటాహుటిన పార్వతీపురం జిల్లా ప్రాంతీయ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి వచ్చారు.
అది తగ్గుతుంది, గాలి వెళ్ళిపోయింది కదా. ఈరోజు ఘటన చాలా దురదృష్టం. అందరూ పండగ వాతావరణం ఉండగానే ఎక్కడ జరిగిన విధంగా మన పార్వతీపురం ఈరోజు బస్ స్టాండ్లో పార్సిల్లో పార్సిల్లో క్రాకర్స్ పంపించడం అనేది నిజంగా ఇలాంటి దుశ్చర్య చేసిన వాళ్ళకి ఏమనాలో అర్థం అవ్వట్లేదు. బస్సులో పంపించున్నారు దాన్ని. ఇంకా బస్సులో ఇంకా అదేమైనా ప్రమాదం జరుగుంటే బస్సులో ఎంతమందికి అయ్యేది. దీనిపైన ఇప్పుడే పోలీసులకు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే పంపించారో, ఎవరికైతే పంపించారో ఆ ఇరువురి పైన కూడా కానీ కఠినంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు మీడియా ముఖంగా మీడియా ముఖంగా పార్వతీపురం ప్రజలందరికీ కోరుకుంటున్నాను. దీపావళి మన పండుగల్లో అతి పవిత్రమైనది. మనమే కాకుండా ఇప్పుడు ప్రపంచం మొత్తం చేసుకుంటున్నట్టు దీపావళిని మనం ప్రపంచానికే ఒక నిదర్శనంగా మంచి పైన చెడు పైన మంచి ఒక విజయానికి ప్రతీకగా చేసుకుంటున్న దీపావళిని ప్రతి ఒక్కరు పార్వతీపురంలో ఉండే వాళ్ళందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. మీ వాణిగా, మీ శాసనసభ్యునిగా కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి. క్రాకర్స్ కాల్చే విషయంలో కానీ, అలాగే ఈ బాంబులు యువకులు మరి ఎక్కువ ఉంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ తారాజువులు ఏదైతే ప్రమాదకరంగా ఉన్నాయి అనే వాటిపైన కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వీలైతే మాత్రం ఈ పండగని సాంప్రదాయకంగా దీపావళి అంటే దీపాల వరుసని అంటే ఒక పద్ధతిగా చేసుకునే విధంగా తిరిగి మళ్ళీ పునఃప్రారంభించండి. ప్రమాదకరంగా ఉండే క్రాకర్స్తో చాలా భద్రంగా జాగ్రత్తగా ఉండాలని మీ ద్వారా, మీడియా ద్వారా పార్వతీపురం ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. సేఫ్ దీపావళి, హ్యాపీ దీపావళి అందరికీ. అయితే ఈరోజు ఘటన నలుగురు క్షతగాత్రులను కూడా చూడడానికి వెళ్తున్నాను. అది కొంచెం మమ్మల్ని ఇప్పుడు కలిచివేసిన విషయం. ఆ వీడియోస్ చూస్తుంటేనే చాలా భయంగా ఉంది, బాధగా ఉంది. వాళ్ళ కుటుంబాలందరికీ కూడా నా సానుభూతి తెలియజేస్తున్నాను. మరొకసారి పార్వతీపురం ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సేఫ్గా చాలా జాగ్రత్తగా దీపావళి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.